Hi everybody, welcome back to our channel Sam in UK. Thumbnail చూసారు కదా, కార్ బూట్ సేల్కి అయితే వచ్చాము ఈరోజు. సో ఎలా ఉంటుంది అసలు కార్ బూట్ సేల్ అంటే ఏంటి, ఇక్కడ ఏముంటాయి అనేది మీకు వీడియోలో చూపిస్తాను. సేల్ అనేది ఎవ్రీ సండే అయితే జరుగుతుందంట ఇక్కడ. సో వచ్చాము. పోయిన వీక్ అసలు వద్దాము వీడియో చేద్దామని అనుకున్నాను, కానీ డ్యూ టు వెదర్ కండిషన్స్ వల్ల క్లోజ్ అయితే చేశారు, లేదు. కానీ అసలు ఎంతమంది జనమో చూడండి, ఎన్ని కార్స్ పార్క్ చేసి ఉన్నాయో అసలు. చాలా రద్దీగా అయితే ఉంది అది. అంటే ఎలా చెప్పాలంటే దీన్ని ఒక సంతలాగా అనమాట. అన్ని సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ లేకపోతే ఇలా ఉంటాయి అని విన్నాను. ఇదే ఫస్ట్ టైం నేను ఎక్స్ప్లోర్ చేయడం కార్ బూట్ సేల్. అసలు ఏం అమ్ముతారు ఇక్కడ ఏంటనేది మీకు చూపిస్తాను.
ఏవి మంచిగా ఏవి చెడ్డవి నేను చెప్తా ఉంటాను. అంటే ఇటు సైడ్ అటు సైడ్.
ఇవన్నీ సిగరెట్లు, వేప్స్, టొబాకో ఐటమ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడేమో కార్డ్బోర్డ్ పేపర్స్ ఇవన్నీ అమ్ముతున్నారు, ట్యాగ్స్.
Oh, no,
అమ్మో,
I come here, but then I thought, no, then I made my mind up.
గుడ్డ ఏంటి అంత ఉంది? Which egg is a? Oh oh okay అంట.
నేను నైట్ తీసుకొచ్చి ఉన్నాయి దాంట్లో.
ఇవి చూడండి చిక్కుడుకాయల్లా ఉన్నాయి. వీటిని ఏమంటారో మరి మనకు తెలీదు.
బెడ్ షీట్లు.
ఎంత నాకు ఇవి షీట్స్?
250.
క్లాత్ ఎలా ఉంటుంది?
Double fitted.
Okay okay.
Double fit.
చూడండి మన బ్యాంగిల్స్ కూడా అమ్ముతున్నారు.
What for that, that and that? Yeah. No, I'll do 12.
పెట్టుకుని చూపించండి అనుష.
Yeah. Oh, do you want that as well?
నేను పట్టుకుని పుర్రి అంటే పుర్రి.
Yeah. So, yeah, go on.
షోకేస్లో
Roll around.
అవి వేస్ట్.
కత్తులు కటార్లు
ఇవన్నీ సెకండ్ హ్యాండ్ బట్టలు,
ఉంటారు కానీ మనం కొనుక్కోం
ట్రాష్ క్యాన్స్ అంట.
డ్రింక్స్ కాదు ఏ దాంట్లో.
Try one out.
ఓకే, ఏదేంటి ట్రై అంటే చూడు. What's this?
So it's a stash. So just a normal Coke or a normal Fanta, sorry, and you just unscrew the top.
okay, పెట్టుకొని మళ్ళీ స్టోర్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకోవడానికి.
There you go. It's a little safe.
Oh, you can store money in it, isn't it?
Then you got these.
ఇక్కడున్నవంతా used toys అనమాట. ఇవి 1 పౌండ్కి 50pకి అలా ఇస్తూ ఉంటారు. అటువైపు ఉన్నవన్నీ యూజ్డ్ క్లోత్స్. ఇక్కడున్న వాళ్ళు ఇలా మొహమాట పడడం లేకపోతే నామోషిగా ఫీల్ అవడం అలా ఏముండదు. బాగానే వాళ్ళకి నచ్చితే తీసుకొని వేసుకుంటూ ఉంటారు. అదైతే లబూబు, ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతున్న టాయ్. జస్ట్ 5 పౌండ్స్ 10 పౌండ్స్కి అలా అమ్ముతున్నారు. ఇవన్నీ బెడ్షీట్స్ అనమాట. ఇవన్నీ కొత్తవే. 6 పౌండ్స్, 5 పౌండ్స్, 10 పౌండ్స్ అలా ఉన్నాయి. నాకైతే ఇది నచ్చింది, ఇది కావాలని అనుకుంటున్నాను.
Hi, excuse me, can I have this one please? This one. Yeah. How much is it? 5 quid.
Thank you.
Cheers, thank you. Mini box లాగా ఉన్నాయి. How much is this one?
£6. Got a big one here.
Okay. అంటే
These are money boxes.
Okay. Can I have a look? Yeah. ఇది ఏంటి డిబ్బీ భలే ఉంది. ఇక్కడ నుంచి పెట్టుకోవడానికి కాయిన్స్ వేసుకోవడానికి ఉంది, తీయడానికి అయితే కింద నుంచి అనుకుంటా.
ఇక్కడ ఉన్నవన్నీ ఆవిడ ఓన్గా తయారు చేసామని అయితే చెప్తున్నారు. ఇవైతే లబూబు, స్టిచ్ ఇలా రకరకాల కార్టూన్ ఫిగర్స్తో చేసి అయితే ఉన్నారు. ఇదైతే 6 పౌండ్స్, 12 పెద్దవైతే 12 పౌండ్స్ అని అన్నారు. నాకు అంత అవసరం అయితే అనిపించలేదు, అందుకని చెప్పి తీసుకోలేదు.
12 పౌండ్స్ అంటే
ఈ డిబ్బీలు చూస్తుంటే చిన్నప్పుడు నాదొక స్టోరీ గుర్తొచ్చింది. మా డాడీకి ఎదురెళ్ళినప్పుడల్లా చిన్నప్పుడు డబ్బులు అయితే ఇచ్చేవారు అనమాట. ఇస్తే అవన్నీ డిబ్బీలో అయితే వేసేవాళ్ళం. వేసినప్పుడు ఏంటంటే మా మమ్మీ డ్యూటీకి వెళ్ళిపోయాక చీపురు పుల్లతో పెట్టి ఆ కాయిన్స్ అయితే తీసేసేవాళ్ళం. తీసేసి షాప్కి వెళ్ళి కొనుక్కుంటూ, అంటే నచ్చినవన్నీ కొనుక్కునే వాళ్ళం. మా మమ్మీకి ఇప్పుడు కూడా తెలీదు. ఇక్కడ ఈవిడైతే ఇలా స్కెచ్ పెన్స్ ఇవన్నీ అమ్ముతున్నారు. ఇవైతే కొత్తవే, బ్రాండ్ న్యూ. ఈ ఉన్న ప్యాకేజ్లో అయితే 168 స్కెచ్ పెన్స్ ఉన్నాయి. మా పాపకి డ్రాయింగ్ అంటే చాలా ఇష్టం అని చెప్పేసి తీసుకుందాం అని చెప్పి చూసాము. ఇదంతా మొత్తము 15 పౌండ్స్ అంట, అంటే 1500 మన ఇండియన్ రూపీస్లో. తనకైతే నేను చెప్పలేదు అసలు ఇలా వెళ్తున్నాను ఇలా కొంటున్నానని. చూసేసరికి చాలా హ్యాపీ అయితే ఫీల్ అవుతుంది. ఈ సెక్షన్ వచ్చేసరికి ఎయిర్ ఫ్రైయర్స్, కుక్కర్స్, ఇంకా ఇలాగ హాట్ పాట్స్ ఇవన్నీ అయితే ఉన్నాయి. ఈ ఆవిడ చెప్పడం ఏంటంటే ఈ ఫ్రైయర్ యూజ్ చేసిందే, బట్ ఆ లోపల ఉన్న బాస్కెట్ అయితే మాత్రం కొత్తదే అని చెప్పింది. అదైతే 15 పౌండ్స్కి అయితే అమ్ముతున్నారు. ఇక్కడైతే ఏంటంటే కొత్తవైతే న్యూ అని పెడతారు, ఓల్డ్ అయితే లైక్ అలా నార్మల్ స్టిక్కర్స్ అయితే పెట్టేస్తారు. ఇక్కడ కుక్కర్స్ అయితే మాత్రం ఇలా ఉంటాయి. ఇవి నేనైతే పెద్ద ప్రిఫర్ అయితే చెయ్యను, నేను అంతగా అంత ఎక్కువ కూడా వండేది ఏమి ఉండదు కాబట్టి. అది కొంచెం చూసారా 40 పౌండ్స్ న్యూ అని రాశారు. అదైతే మనకి డోస్ మిక్స్ చేయడానికి, లైక్ కేక్స్ బేక్ చేసినప్పుడు అవన్నీ యూజ్ చేస్తారనమాట. ఈ సెక్షన్ అంతా టాయ్స్, లెగోస్, ఒక్కొక్కటి 2 పౌండ్స్ అంట ఈ బొమ్మ ఒక్కొక్కటి. చిన్న చిన్నగా ఉన్నాయి కానీ అసలు చాలా ఇష్టపడతారు ఇక్కడ లెగోస్ అనేది. పిల్లలు కూడా బాగా ఆడతారు వీటితో. మా పాపకు కూడా ఇష్టమే, కానీ ఆ వయసు అయితే దాటిపోయింది అది అంత చిన్న బొమ్మలతో ఆడుకునేది. ఈ సైడ్ వచ్చేసరికి సైకిల్స్ అనమాట. ఇవన్నీ యూజ్డ్ సైకిల్సే, లైక్ 20 పౌండ్స్, 30 పౌండ్స్ అలా అమ్ముతున్నారు. ఇటువైపు అంతా కూడా లైక్ టీవీస్కి నెక్స్ట్ మానిటర్స్ అలాగా ఇవన్నీ కూడా యూజ్డ్ క్లోత్సే. ఇటువైపు వచ్చి ఇవన్నీ స్టోరేజ్ బాక్సెస్ అనమాట. ఇలా తీసుకుంటే మనం ఏంటంటే ఏమైనా చిన్న చిన్న వస్తువులు ఏమైనా ఉంటే అందులో స్టోర్ చేసేసుకుని ఆ పైన ఉన్న పార్ట్లో మనం కూర్చోవడానికి అయితే వాడుకోవచ్చు. అండ్ ఇవి ఫేమస్ లబూబు టాయ్స్. ఇండియాలో ఎంత ట్రెండింగ్ అవుతుందో నాకు తెలియదు కానీ యూకేలో అయితే మాత్రం అసలు బీభత్సంగా కొనుక్కుంటున్నారు. ప్రతి పిల్లల స్కూల్ బ్యాగ్ మీద లబూబు అనే. మా పాపకు కూడా మొన్న ఒకటి నేను కొనైతే ఇచ్చాను. ఇదైతే నైఫ్ సెట్ అంట. మొత్తం ఇలాగా 5 పౌండ్స్ అంటే 500కి అమ్ముతున్నారు.
బెడ్ షీట్స్ అనమాట. సో ఇవి ఫిట్టెడ్ షీట్స్ ఉంటాయి కదా, సో అవైతే ఒక్కొక్కటి 3 పౌండ్స్ అట. అలా కాకుండా వీళ్ళ దగ్గర with duvet cover and pillow cases అది కూడా ఉంది. ఇదైతే 5 పౌండ్స్ అట. సో నేనైతే ఇవి తీసుకుందాం అనుకుంటున్నాను. ఒక 2 ఇవిను ఒక 2 ఫిట్టెడ్ షీట్స్ తీసుకుందాం అనుకుంటున్నాను. బ్లాక్ అంటావా? ఇలాగా? Okay okay. ఈ పర్పుల్ బాగానే ఉంటుందంటావా? పింక్ తీద్దామా? చూడు డీసెంట్గా ఉంది కదా. ఇదైతే ఇలా బాగున్నట్టుంది. సో ఇది ఇలా తీసుకుందామా? ఈ గ్రీన్ కలర్ లేదు వీడి దగ్గర. ఇదైతే మరీ బయటికి కనబడుతుంది కదా డార్క్గా. ఇదైతే డీసెంట్గా ఉంది కదా. ఇలా తీసుకుందామా? ఫిట్టెడ్ డబల్, ఫిట్టెడ్ డబల్. ఈ ఇండియా నుంచి మోసుకు రాక్కర్లేదు. Yeah, so we are taking these. Yeah, how much is it?
So you got 10, 16 altogether there, mate. Please.
ఆ ప్యాక్ చేస్తున్నవన్నీ నాకు 16 పౌండ్స్కి వచ్చినాయి, అంటే 1600 ఇండియన్ రూపీస్. చాలా బెటర్ డీల్ అనే చెప్పాలి, కొత్తవి అవన్నీ. ఇంకా అలా ముందుకు వెళ్ళే కొద్దీ అంత బొమ్మలే కనిపించాయి మాకు. సో ఇక్కడ క్యాష్ తీసుకుంటారు అండ్ కార్డ్ తీసుకుంటారు, రెండు తీసుకుంటారు. బట్ క్యాష్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. ఎంట్రీ ఫీజ్ అంటే జస్ట్ 1 పౌండ్ పర్ పర్సన్ అనమాట.
ఇంక బోట్ అదిగో, బార్బీ బోట్ అంట.
ఇక్కడ ఒక ఆవిడ జ్యువెలరీ అయితే అమ్ముతున్నారు ఇలాగా. ఇవన్నీ నాకైతే ఒక 2 నచ్చాయి. 6 పౌండ్స్ తీసుకున్నది ఆవిడ, నేను ఆ 2 అయితే తీసుకున్నాను. ఇటువైపు అయితే మొక్కలు కూడా ఉన్నాయి, ఇంకొక వెరైటీస్ సన్ఫ్లవర్ వెరైటీ అంటే. ఇటు చూస్తే బంతి పూలు ఇవి కూడా ఉన్నాయి. చూసేసరికి చాలా హ్యాపీ అనిపించింది, అబ్బా ఇక్కడ బంతి పూలు కూడా దొరుకుతాయా అని. కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు, మాకంత పెద్ద గార్డెన్ లేదు అండ్ మెయింటైన్ చేసే అంత టైం కూడా లేదు. సో నేను అందుకని ఇవి తీసుకోవట్లేదు. మా పాపకి లబుబు అంటే ఇష్టం అని చెప్పాను కదా, దాంతో ఉండి నాకు కూడా ఇష్టమైంది ఈ బొమ్మ. సో ఇలా కీ చైన్స్ అవి అయితే చూసాము, ఇవైతే నాకు నచ్చాయి. ఒక్కొక్కటి £2.50 అంట, ఒక 2 అయితే తీసుకున్నాము.
ఇక్కడ గార్డెన్కి సంబంధించిన ఐటమ్స్ అనమాట. అండ్ ఇంకా ఇంట్లోకి తుడుచుకోవడానికి లేకపోతే క్లీన్ చేయడానికి ఐటమ్స్ కూడా అమ్ముతున్నారు. చాలా తక్కువ రేటుకు ఉన్నాయి. అండ్ ఇదైతే బ్లేడ్లెస్ నెక్ ఫ్యాన్ అనమాట. ఛార్జింగ్ పెట్టేసుకుని ఇలా మెడకేసేసుకుని చక్కగా గాలి వస్తుంది. మా మామయ్య గారి కోసం అయితే తీసుకున్నాము. ఆయన అయితే నర్సరీలో వెళ్తారు, చూసుకుంటూ ఉంటారు. ఎండలో ఉన్నప్పుడు ఆయన పని చేస్తుందని తీసుకున్నాం.
సో ఇది car boot sale every Sunday ఇక్కడ జరుగుతుంది అనమాట. అంటే కొన్ని కొన్ని కొత్తవి ఉంటాయి, కొన్ని పాతవి ఉంటాయి. ఎవరు నచ్చిన వాళ్ళు కొనుక్కుంటూ ఉంటారు. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye.